హాయ్ అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో వచ్చేసి రొయ్యలు రొయ్యలు ప్లస్ ఉల్లిపాయలు, ఉల్లిపాయ రొయ్యలు.
ఉల్లిపాయ రొయ్యలు అంతే. ఇక మట్టి పోతుంది, వేడి వేడి నీళ్ళల్లో చేస్తున్నా. ఇసుక ఉంటుంది కదా వాటికి, ఆ ఇసుక పోవాలంటే ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి కడిగితే ఇసుక అంతా పోతుంది. కొంచెం లోపల లోపల ఇట్లా ఇసుక ఏరుకుంటుంది కదా మనకి.
టెక్నిక్ బాగుంది.
మనం ఎన్నిసార్లు కడిగినా పోదు, ఇట్లయితే తొందరగా పోతుంది అన్నమాట.
అంటే ఈ సముద్రం నుంచి డైరెక్ట్ వాళ్ళు తీసి ఏం చేస్తారు కదా, ఇట్లా వేస్తే పోయిద్దానా?
మళ్ళీ దీన్ని ఇట్లా రెండు సార్లు కడగాలి. ఇప్పుడైతే దీంట్లో తాలింపు వేసుకున్నాం.
నిన్న మళ్ళీ మళ్ళీ కడగాలి ఇది.
చల్లటి నీళ్ళతో కడగాలి రెండు మూడు సార్లు.
ఇవి అయితే ఉల్లిపాయలు కోసింది, ఇప్పుడైతే తాలింపు వేసేసింది.
సింపుల్గా చేస్తాను, ఏమి ఎక్కువ చేయట్లేదు.
అంతేనా? అందరు చేసిన అంతే, అది అందరు చేసేటే కదా.
ఇది మరి ఉడికిపోతుంది. మామిడి సౌండ్, వాటర్ సౌండ్
ఇప్పుడైతే ఆయిల్ కొంచెం రెండా ఒకటా వన్ అండ్ హాఫా
వన్ అండ్ హాఫ్ ఏం లేదు, కొంచెం అట్లా వేసి
కొంచెం, అంటే మన కొలత తగ్గట్టు.
పచ్చిమిర్చి కూడా వేయట్లేదు.
ఎందుకు పచ్చిమిర్చి వేయవా? యాక్చువల్లీ ఇందులో అయితే పచ్చిమిర్చి వేయాలి, కానీ పచ్చిమిర్చి లేకుండా ఓన్లీ ఉల్లిపాయలతోని చేస్తుంది. ఉల్లిపాయ రొయ్యలు
సరే కొంచెం మగ్గాలి, వాషింగ్ మిషన్ మళ్ళీ
మగ్గాల. ఇప్పుడైతే వాషింగ్ మిషన్.
లాగా పచ్చి రొయ్యలాగా అయినాయి చూసినావా, ఇంత తెల్లగా
అవును,
అట్లా వేడి నీళ్ళలాగా, వేడి నీళ్ళలో వేసి నిజంగా సేమ్ పచ్చి రొయ్యలాగానే ఉంటాయి చూడు. పచ్చి రొయ్యలు కూడా ఇట్లనే ఉంటాయి కానీ కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట అంతే.
ఇవైతే అయిపోయింది. ఇప్పుడు అవి మగ్గాల
కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్
కొంచెం బ్రౌన్ కలర్ లైట్గా, అల్లం పసుపు బంద్ చేసిన.
బంద్ చేసినావా వాషింగ్ మిషన్?
రొయ్యలు సీర్ అట్లా ఉంది కదా,
ఇది కదా ఇల్లు ఇంకా లేవా
అంతే మరి. కొన్ని కదా తీసుకుంది
చూడాలి నీళ్ళు మరి తినేవాడు చల్లగా అవుతుంది.
పొయ్యిలే. ఇదే మరి కొత్త
ఘోరంగా ఉంది ఇంకా ఘోరం, మరీ ఘోరంగా ఉంది.
కొండలో మాత్రం నీళ్ళు లేవు. కొండ కాలం నీళ్ళు పోయాలి కొండలో.
నీళ్ళైతే ఎండాకాలం కదా, బాగా
నీళ్ళు అయితే ఎన్ని తాగినా కానీ అయ్యే పోతున్నాయి.
నీళ్ళు ఎక్కువ అయిపోతారు, తొందరగా కడుపులో ఫుల్గా పడిపోతారు. ఎండాకాలం అన్నం తక్కువ తింటే వాటర్ ఎక్కువ తాగుతారు, అందుకే తొందరగా అయిపోతుంది. హాల్లో ఫ్లవర్స్ అవన్నీ పెట్టినట్టే చూసినా, బాగున్నాయి. చూసినావా హాల్లో?
సోలే అబ్బో, నేను అంత అప్లై చేయలేదు, నేను అంత చూడలేదు.
చూడలే. ఇక నేను నా దానికి
ఇప్పుడైతే
కొంచెం ఇంకా అల్లం ఇంకా అల్లం ఉన్నా అవి ఉన్నాయి, అవి పొట్ట తీయాలి, మిక్సీ పట్టాలి.
అల్లం అల్లం ఇంకా ఉన్నాయా? ఇది కొంచెం వేసావా?
సగం వేసిన కదా ఆ రోజు, తీసిన వరకు వేసిన.
అల్లం ఇలా డబ్బాలో పెట్టకమ్మా, గాజు డబ్బాలో పెట్టాలి. ఆ రోజు గాజు డబ్బా తీసుకుంటే అయిపోయింది మనం. పసుపు
అసలు అంటే టమాటాలలో వేసుకుంటారేమో నాకు తెలిసి, కానీ నేను ఈరోజు అయితే వెరైటీగా ఉల్లిపాయలు వేస్తాను. అంతేనా?
అదొక వెరైటీ. కానీ
వెరైటీ కర్రీ.
మేము అప్పుడు అక్కడ ఉన్నప్పుడు అందరం కొంత ఒక కేజీ తీసుకొచ్చాం అనుకో అన్న కథం, దాంట్లో రెండు లీటర్లు రెండు మూడు లీటర్లు నీళ్ళు పోతే కథం చారు చారు ఉంటుంది ఫుల్. అదే తిన్నాను.
ఒక నిమిషం అట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం ఉప్పు వేసుకొని ఫస్ట్ కూలర్ కొంచెం మెల్ల కొడుకుతుంది లేదు. కూలర్ అయితే మళ్ళీ అలా ఏమైంది దానికి ప్రాబ్లం?
సైడ్ వాటర్ పట్టలేదు,
వాటర్ పడతలేవు, అందుకే కూల్ వస్తలేదు.
ఒకసారి చెక్ చేద్దాం.
ఈ మిషన్ ఆ రూమ్లో పెడదామా మరి? ఈ టేబుల్ తీత్తలేం కదా, ఇక మిషన్ ఆ రూమ్లో పెట్టి ఇక్కడ పడుకోవచ్చు కదా అందరూ ఆ రూమ్లో. మరి ఈ టేబుల్ తీద్దామంటే కుదరతలేదు కదా మరి. అదంతా తిప్పాలి. పోయిన సంవత్సరం అయితే దాంట్లో ఫ్యాన్ ఇరిగిపోయింది, కొత్త ఫ్యాన్ పెట్టినాం. ఏ ఎప్పుడు పాతవి రిపేర్ చేసుకున్నాడే అవుతుంది బతుకులు, కొత్త కొనలేదు. నీళ్ళు అయిపోయినాయా?
పర్మనెంట్గా ఒకటే దగ్గర ఉంటే ఏ రిపేర్లు రావు ఏదైనా కూడా కదా. ఒకటే దగ్గర ఒక ప్లేస్ ఫిక్స్ అయి ఉంటే ఏది కూడా రిపేర్లు రావు. ఒకసారి దీని పైన పెట్టుడు, కింద పెట్టుడు, అడజ పెట్టుడు, దానికైతే కింద కాళ్ళు లేవు, అట్లనే నడిపిస్తున్నాం. అయితే మొత్తం విప్పేసి క్లీన్ చేసేయాలి. కూరలు కూడా కారము ఉప్పు వేసిన ఇప్పుడే అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రావాలి. టైం అయితే బాగానే అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది. ఇదిగోండి ఉప్పు కారం వేసిన ఇప్పుడే, అంటే ఒక ఐదు నిమిషాలు అయింది ఉప్పు కారం వేసి కొంచెం మంచిగా ఫ్రై అయింది అనమాట. కారం కూడా కొంచెం వాటర్ వేసుకుంటా. ఇదిగోండి ఇంకా కొంచెం వాటర్, ఇవి కొంచెం దగ్గర పడతాయి అనమాట వాటరు, అప్పుడు బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేస్తా. ఏంటిది పైన తిప్పేసినావా? బాగానే ఉందా?
ఒకసారి నీరు పోసి చూడాలి.
అటు సైడ్ పడుతున్నాయా రెండు సైడ్ల? ఒకసారి ఆన్ చేస్తే కానీ తెలుస్తుంది ఏదైనా. సక్సెస్. నీళ్ళు పడుతున్నాయి ఇటు సైడ్, ఇప్పుడే పడుతున్నాయి. ఆన్ చేస్తే లైట్గా పడుతున్నాయి కదా, అంతేనా?
రాసు రావట్లేదు నీళ్ళు రావాలి.
ఇప్పుడు ఇటు సైడ్ ఇది పడ్డట్టు పడాలి కదా.
నీళ్ళు లేక పట్టలేదా ఏమన్నా?
నీళ్ళు దానికి మోటార్కి అందుతున్నాయి అసలు కింద, మరి నీళ్ళు లేక అందుతలేవు.
లేవు, నీళ్ళు లేవు.
అటు సైడ్ అటు సైడ్ కూడా పడుతున్నాయి చూడు, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది లేకపోతే. పడుతున్నాయా?
నీళ్ళు లేవు.
అసలు వాళ్ళే ఇటు పడ్డట్టు కూడా వాళ్ళే.
పడితే కానీ
బకెట్ తను పోయిపో మరి. అక్కడ ఉంది బకెట్, చిన్న బకెట్ తను కోసం. ఇక రెండు సైడ్ల వాటర్ అయితే వస్తున్నాయి. ఇక రిపేర్ చేయడం అయిపోయింది. రిపేర్ అంటే ఏం లేదులే, దాంట్లో డస్ట్ ఉంటే కొంచెం క్లీన్ చేస్తారు. ఇప్పుడైతే క్లోజ్ చేసేస్తున్నాను. వాటర్ సరిపోతాయా? మళ్ళీ ఇక వాటర్ వేయాలా?
పోతే బెస్ట్.
ఇంకా కొన్ని పోసి అక్కడ పెట్టి, అక్కడ పెట్టిన తర్వాత పోయి. అయ్యో అక్కడ పెడితే మనకి పెట్టరాదు కదా. ఇటు పెడితేనేమో గాలి రాదు సరిగా.
సాల్ట్ తక్కువైందా?
నాకు తెలిసి ఎల్ఎస్జీ దేన్ని అనుకుంటే ఎల్ఎస్జికి జీటీ కదా.